జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతికి అదిరిపోయే లగ్జరీ కార్ గిఫ్ట్గా ఇచ్చిన మామ నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు మాత్రం లక్ష్మీ ప్రణతికి ఇలాంటి అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చేసరికి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారట. కానీ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అలాగే నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తున్నారట. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి అలాగే నందమూరి బాలకృష్ణ గారికి అసలు ఒకరంటే ఒకరు పడదు. ఆ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ సతీమణి అయిన లక్ష్మీ ప్రణతికి ఎందుకు ఇలాంటి లగ్జరీ కార్ని గిఫ్ట్గా ఇచ్చారు అంటూ అందరూ కూడా షాక్కి గురైపోయారట. అసలు విషయం ఏంటంటే లక్ష్మీ ప్రణతి ఆమె యొక్క అద్భుతమైన మంచి మనస్తత్వంతో అందరి మనసుని గెలుచుకుంటుందని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడకపోయినా ఆమె మాత్రం అందరితో మాట్లాడుతూ చాలా మర్యాదపూర్వకంగా నడుచుకోవడం నందమూరి బాలకృష్ణ గారికి చాలా నచ్చిందట. మరి ఈ నేపథ్యంలోనే నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ ఉన్న నేపథ్యంలో ఆమె మాత్రం రావడం, ఆ కుటుంబంతో కలిసిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేయడం జరిగిందట. అయితే మరి ఆమె యొక్క మంచి వినయత్వాన్ని అంతా కూడా గమనించిన నందమూరి బాలకృష్ణ గారు లక్ష్మీ ప్రణతి నాకు కోడలు లాంటిది కాదు, ఏకంగా కూతురు కంటే కూడా ఎక్కువగా అనిపించింది. అందుకోసమని నా కూతురు లాంటి నా కోడలికి ఇప్పుడు నేను మాత్రం లగ్జరీ కార్ని గిఫ్ట్గా ఇస్తున్నాను అంటూ నటసింహం నందమూరి బాలకృష్ణ గారు లక్ష్మీ ప్రణతికి లగ్జరీ కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. ఇక దీంతో లక్ష్మీ ప్రణతి సైతం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయిందట. ఎట్టకేలకి చిన్న చిన్నగా జూనియర్ ఎన్టీఆర్ అలాగే నందమూరి బాలకృష్ణ గారిని కలపడానికి లక్ష్మీ ప్రణతి ఇలా ప్రయత్నాలు చేస్తుంది అంటూ మరికొందరు చెప్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.